హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మంచు తాకిన పూలు పదకొండో భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. జీవన్, వరుణ ఇద్దరూ ఒకరినొకరు చూసి నవ్వుకున్నారు. గిరీష్ సంఘవి వైపే చూస్తున్నాడు తినేసేలాగా. అతని కళ్ళల్లోని భావాలు చూసి జీవన్కి కొత్త ఆలోచనలు ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి. సంఘవి అంటూ జీవన్ సంఘవి చేయి పట్టుకుని ఈయన మా బాస్, ఈమె పిఏ అంటూ పరిచయం చేశాడు. నమస్తే అని చెప్పింది సంఘవి. ఎందుకలా ఉన్నారు, కనీసం నవ్వరా నన్ను పరిచయం చేసుకున్నప్పుడు అన్నాడు గిరీష్. గిరీష్ ముఖం వైపు చూసి తల దించుకుంది సంఘవి. ప్రస్తుతం సంఘవి ఉన్న పరిస్థితి చెప్పింది వరుణ గిరీష్కి. అదేమి వద్దు, అలా అలా పరిచయం పెంచుకోవాలి కదూ, ముందు రేపెక్కడికైనా వెళ్దామని చెప్పాడు గిరీష్. అలాగే అనుకున్నారు వాళ్ళు. విడిగా మాట్లాడుకున్నారు. అమ్మ సంఘవి మనసు బాగాలేదు, రేపు ఉదయం మేము బాస్ వాళ్ళతో కలిసి వేరే ఊరు వెళ్తున్నాము అని సరస్వతి గారితో చెప్పాడు జీవన్. ఎటువంటి పరిస్థితుల్లో ప్రయాణం చేయలేదా అమ్మాయి అన్నారు సరస్వతి. కోపంగా ఉన్నా కూడా ఒక ఆడదాని పరిస్థితి అర్థం చేసుకునే ఆడదానికే తెలుసు కదా మరి, అందుకే అలా చెప్పింది. అబ్బాయి పెద్ద శ్రమ కాదమ్మా, బాస్ వాళ్ళ కారు ఏసీ కారు వస్తుంది, అలా అలా చుట్టుపక్కల ప్రాంతాలు చూసి జాగ్రత్తగా వచ్చేస్తామని చెప్పాడు జీవన్ నవ్వుతూ. సరేనా సంఘవి అన్నాడు జీవన్. ఏమిటో తల ఊపింది సంఘవి. అంతే, ఆమెకు ఏది కూడా గమనించాలని కూడా లేదు. ఒక ప్రాణం ఉన్న బొమ్మలా మారింది. ఆ రోజు రాత్రి చలిగాలికి పడుకోవద్దు లోపల పడుకో అంటూ సంఘవిని తీసుకెళ్ళి పక్క వేసి మరీ పడుకోపెట్టాడు జీవన్. అయినప్పటికీ సంఘవి ముఖంలో నవ్వు కానీ ఆనందం కానీ లేదు అనుకున్నాడు జీవన్. చిన్న విషయానికి కూడా ఊరికే పొంగిపోయే మనస్తత్వం ఉన్న సంఘవి ఎందుకు ఇలా ఉంది అనుకున్నాడు. నిజమేలే, అమ్మ బిడ్డను కోల్పోయింది అనుకుని తను విడిగా మంచం తెచ్చుకుని వేసుకుని పడుకున్నాడు జీవన్. నేను అంటరాని దానినా అన్నది ఒక్కసారిగా సంఘవి. అబ్బే అదేమీ లేదు సంఘవి, నీకు ఆరోగ్యం బాగోలేదు, పక్కగా పడుకుంటే నీకు ఇబ్బందిగా ఉంటుంది అందుకని మరి ఏమీ లేదు అన్నాడు జీవన్. నిజమే చెబుతున్నారా ఈ మాటైనా అన్నది సంఘవి. నిజమే అన్నాడు జీవన్. అతని మనసు ఊహల్లో విహరిస్తుంది. విమానంలో ఎగురుతూ అమెరికాలో నిలబడుతూ ఉంది మధ్య మధ్యలో. అమెరికా వెళ్ళాలన్న పిచ్చి ఎక్కువే జీవన్కి. కానీ అది వెళ్ళడానికి తన దగ్గర తగిన డబ్బు, సరిపోయే డబ్బు లేదు. అది సంపాదించే వీలు లేదు అనుకున్నాడు ఇన్నాళ్ళు. కానీ ఇప్పుడు అవకాశం ఉంది అని తెలిసి అదే ఆలోచిస్తూ ఆనందంగా పడుకున్నాడు. సంఘవికి నిద్ర రాలేదు. కాపురానికి వచ్చేటప్పుడు తన తమ్ముడు తనకి పెళ్లి కుదిరాక ఎంతో అల్లరి ఆట పట్టించేవాడు తనను. పెళ్లి కూతురు చేసినప్పుడు తన తమ్ముడు తనతో దిగిన ఫోటో అక్కడున్న ర్యాక్లో ఉంది. అది తీసి చూస్తూ కూర్చు ఉంది సంఘవి. నాకెందుకో మనసు స్తబ్దుగా ఉంటుంది సతీష్. ఏమీ అర్థం కావడం లేదు. నా కళ్ళ ముందు జరుగుతుంది నిజమా కాదా అన్న ఒక రకమైన సందిగ్ధంలో ఉంది. మరిలా నా బిడ్డను పోగొట్టుకుని బలహీన పడిందేమో నా మనసుకు తెలియడం లేదురా. నాకెందుకో నేను చూడాలని మాత్రం అనిపిస్తుంది. ఎవరి మీద ఏమీ లేనట్టుగా అనిపిస్తుంది నా మనసు. ఇలా బండగా మారడమే మంచిది. జరిగిన ఘోరాలను మర్చిపోవచ్చని ఆలోచిస్తూ తమ్ముడు ఫోటో వైపు కాసేపు అలాగే పెళ్లి కూతురుని చేసిన రోజు తమ్ముడు అల్లరి గుర్తు చేసుకుని నవ్వుకుంది. మొదలు వచ్చిన వాడు ముచ్చుముఖంలా ఉన్నాడు. ఇప్పుడు వచ్చే బావ అందంగా ఉన్నాడు, నీకు సరిజోడు అక్క అని మురిసిపోతున్నారు తమ్ముడు. రూపాలు, వ్యాకరణాలు, నిజాలు, రుజువులు ఏది ఏది నిజం, ఎవరు మంచి ఎవరు చెడు ఎలా తెలుస్తుంది తమ్ముడు? అది తెలిసేది కాదు అనుకుంది సంఘవి. చుట్టాలు బావ బామర్ది ఇద్దరు కూడా చక్కగా ఉంటారు అంటూ మెచ్చుకుంటుంటే తెలియని ఆనందం సంతోషంతో సిగ్గుపడింది సంఘవి. అక్క సిగ్గుపడుతున్నావా అంటూ తెగ అల్లరి చేసి ఆటపాటలతో ఆనందంగా నవ్వించాడు సతీష్. సమీర్ సతీష్ ఇద్దరు పక్క పక్కన కూర్చుని అక్క ఇలా ఉండాలి, అక్క అలా ఉండాలి, బావగారు ఏదన్నా అడిగితే చక్కగా సమాధానం చెప్పాలి నవ్వుతూ అంటూ చెబుతున్న సతీష్ వైపు చూసి నవ్వేది సంఘవి. ఇలాగేనా నవ్వేది అంటూ నవ్విన సంఘవి వైపు చూసి సమీర్ సతీష్ సంఘవి స్నేహితులు నవ్వేశారు. ఏ విషయం చూడు అక్క పక్కన కూర్చుని నేర్పుతూ ఉంటాడంటూ తాయారమ్మ గారు నవ్వుతూ ఉంటే బంగారయ్య గారు మురిసిపోయేవారు. ఈ రోజుల్లో ఎవరుంటున్నారే ఇలా నా బిడ్డలు రత్నమాణిక్యాలు అంటూ నవ్వారు బంగారాజు గారు. మహా అయితే ఎన్నాళ్ళయింది, మూడు నెలల ముచ్చట కూడా కాదు. అప్పుడే తన జీవితం సమస్యల కొలిమిలో పడిపోయింది. వేడి బాధ ఊపిరాడక తట్టుకోలేకపోతుంది నా మనసు. ఒంటరి ఆలోచన సెగలకు ఈ శరీరం ఆనందాన్ని పంచింది, ఆట బొమ్మను చేసి ఆడుకునేలా చేసింది. ఇష్టమైనప్పుడు నవ్వుతారు, కష్టమైనప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఈ శరీరంతోనైనా ఎవరిష్టం వచ్చినట్టు వారు నా తలరాత మారుస్తున్నారు. ఏదైనా బాధ ఆశలు అన్నీ తెలియకుండా అయిపోతుంది నాకు. అందరికీ అన్నీ అనుకూలంగా కావాలి, కానీ శరీరంలో ఉన్న నా మనసు పట్టించుకునేదెవరు? పైకి ఒక బొమ్మలా ఉన్న నా మనసు రగిలిపోతున్న సంగతి తెలుసుకునేదెవరు? నాలో రగులుతున్న ఈ అనుమానాలు కార్చిచ్చు ఆర్పేది ఎవరు? నన్ను మనస్ఫూర్తిగా నన్ను నన్నుగా ఇష్టపడేవారు ఎవరు? దేహంలో ప్రతి అణువును దోచుకున్నారు, మనసును చలనం లేకుండా చేశారు. నేనన్నది శరీరమా లేక మనసా? నేను కోల్పోయినంత అనిపిస్తుంది. కానీ నా మనసుకు నేనేం కోల్పోయాను? నా మనసులో అందరి పట్ల ప్రేమ అలాగానే ఉంది. ఆ ప్రేమ నేను కోరుకునే వారి ప్రేమను పొందాలని కోరుకుంటుంది. నాది అన్నది ఏది? ఇలా ఉన్నాను, బతికే ఉన్నాను, కానీ నా శరీరం నాకే అసహ్యం వేస్తుంది. అవును, ఈ శరీరం పవిత్రంగా ఉన్నది అన్న ఆనందమే ఇన్నాళ్ళు.
నన్ను మనశ్శాంతిగా ఉంచింది. ఆ తర్వాత నా శరీరంలో నా నా బిడ్డ తలదాచుకుంది. నాకు తోడుందన్న ధైర్యంతో ఉంది. ఈనాడు అన్నీ కోల్పోయిన శిథిలావస్థలో ఉంది నా మనసు. ఎందుకని నాకు ఈ సమయంలో దేవుడు గుర్తుకు రావడం లేదు? అప్పుడప్పుడు ఎక్కడో దూరంగా ఒక ఆశా కిరణం. తన తమ్ముడు తన మనిషి అని చెప్పుకోవడానికి ఉన్న ఒకే ఒక ఆనందం తమ్ముడు. అసలు ఈ సందిగ్ధావస్థలో నుండి తను తప్పించుకుంటుందా? తప్పించుకునే అవకాశం ఈ సమాజం ఇస్తుందా? తన మనసుకు పట్టిన గ్రహణాన్ని వదిలించేవారే లేరా? తమ మనసు లోతుల్లో బాధను అర్థం చేసుకుని తన మనసుకు వైద్యం చేసేవారు ఉన్నారా ఎవరైనా? నా మనసుకు ఊరట కలిగించే అన్నీ మర్చిపోయి ఆనందంగా జీవించే మరొక అవకాశం జీవన్ ఇవ్వగలరా అని ఆలోచిస్తూ కళ్ళు మూసుకుంది సంఘవి. అమాయకంగా కుటుంబ చక్రంలో ఒక పరిధిలో మాత్రమే ఆలోచించే సంఘవి పరిపరి విధాలు ఆలోచిస్తుంది ఇప్పుడు. పెళ్లి కూతుర్ని చేసినప్పుడు అన్ని విషయాలు గుర్తుకు వచ్చాయి. ఆ తర్వాత పెళ్లి వేడుకలో తమ్ముడు చేసిన అల్లరి మామూలుగా లేదు. ఎందుకో తన ఊర్లో ప్రతి ఒక్కరు తనని ఎంతో ఇష్టపడతారు. దేవత లాంటి పిల్ల అంటారు. ఆ మాటలకు మురిసిపోయేది సంఘవి. ఇప్పుడు దేవత ఏమైంది? గ్రహణం పట్టింది. అన్నీ పోగొట్టుకుంది. అప్పటి వరకు తమ్ముడు ఊహల్లో కాస్త నవ్విన సంఘవి మళ్ళీ మౌనంగా అయిపోయింది. సున్నితమైన ఆమె మనసుకు తగలకూడని దెబ్బలు తగిలాయి. దెబ్బతిన్న ఆమె మనసుకు రవ్వంత ఆదరణ చూపించలేదు జీవన్. ఆనందంగా ఉన్న తన బ్రతుకుపై విధి జుళిపించిన ముళ్ళ కొరడా, ఆదరించని తన భర్త విసిరిన తట్టుకోలేని మరొక విషపు పంజా మామూలు దెబ్బలు కాదు. మరి ఆ గాయాలు మానాలంటే ఆ విధి ఏ విధంగా నడిపిస్తాడో! మరుసటి రోజు ఉదయం చాలా ఆనందంగా ఉన్నాడు జీవన్. అతనికి ముందుగానే ఆఫీసులో బాయ్తో కవర్ పంపించాడు గిరీష్. తీసి చూసిన జీవన్కి కళ్ళు తిరిగాయి. అక్షరాల యాభై వేలు. తను నాలుగు నెలలు కలిసి పనిచేసినా కూడా రాని జీతం. మతిపోయింది జీవన్కి. ఏమిటంటే అంత ఆనందంగా ఉన్నారు అన్నది సంఘవి. నువ్వు నా బంగారు బొమ్మవంటూ సంఘవి బుగ్గన చిటిక వేస్తే భర్తలో మార్పు వచ్చింది. కేవలం ఆ బిడ్డ తనకు జరిగిన ఘోరాలను గుర్తు చేస్తుందని వద్దు అని చెప్పి ఉంటారా అనుకున్నది మళ్ళీ అమాయకంగా. మనసు పదే పదే తనలో ఉన్న ప్రేమతో తన మనిషిలోని ప్రేమను కోరుతూ నమ్ముతూ మోసపోతూ ఉంటుంది. తన మనసులో ఉన్న ప్రేమ ఎదుటివారి మనసులో కూడా ఏదో రకంగా ఉంటుందని భ్రమిస్తూ ఉంటుంది. బంగారం లాంటి మనసున్న నా వారిని పోగొట్టుకుంటున్నామన్న సంగతి గ్రహించలేరు మూర్ఖులు. ఇంతలో జీవన్కి ఫోన్ వచ్చింది. వరుణ హుషారుగా ఉంది. ఆమెకు డబ్బుల కవర్ అందింది. జీవన్ ఒక పక్కకు వెళ్ళి విషయాన్ని చాలా హ్యాపీగా చెప్పి ఫీల్ అయిపోయాడు. ప్రేమ నమ్ముకుంటున్నా అని తెలుసుకోలేని విషయవాంఛలకు లోబడిన వికృత మానవకారి జీవన్.
సావాసం దోషం వల్ల వచ్చే బుద్ధులు ఆరు నెలలకు వస్తాయి అంటారు. కానీ రోజులోనే వరుణ బుద్ధులు జీవన్కి అబ్బాయి. కారు తొమ్మిది గంటలకల్లా వస్తుంది. రెడీ అవ్వండి. ఇప్పుడేమీ ఉండదు, ఊరికే షికారు. మనం కూడా కారులో వెళ్తాము. మధ్యలో మనకి ఆఫీస్లో ఒక పని వస్తుంది. బాస్తో సంఘవి కొంత దూరం ప్రయాణించాలంట. ఇద్దరికీ కాస్త ప్రైవసీ ఇమ్మని బాస్ కోరుతున్నాడు. ఆమె మనసును తనకు అనుకూలంగా మార్చుకుని ఆ తర్వాతే సంఘవితో లైఫ్ షేర్ చేసుకుంటాడంట. ఏమిటో ఆ ప్రేమ పిచ్చివాడికి, ఇది వరకు నా మీద ఎగబడిపోయేవాడు ఎదవ అని చెబుతున్న వరుణ మాటలు కూడా ఇప్పుడు సభ్యత లేనట్టుగా అనిపించడం లేదు. స్వార్థంతో కళ్ళు మూసుకుపోయాయి జీవన్కి. ఎందుకంటే అతని చేతిలో డబ్బులు బరువు చాలా బాగుంది. అనుకున్నట్టుగానే బాస్ కార్ రావడం, వెనక సీట్లో వరుణ కూర్చోవడం, ఫ్రంట్ సీట్లో జీవన్ కూర్చోబోతుంటే సంఘవి గారికి ఆరోగ్యం బాగాలేదు, వెనక కుదుపులుంటాయి, ఆమెను ముందు కూర్చోబెట్టండి, కనీసం స్త్రీలకు ప్రత్యేకమైన సీట్లు కల్పించండి అన్నది నవ్వుతూ వరుణ. జీవన్ వైపు కారద్దంలో బాస్ వైపు ఒకేసారి చూసి కన్ను కొట్టింది. సంఘవికి ఏం అర్థం కావడం లేదు. బాస్ చూస్తే పెద్ద వయసులా ఉన్నారు. అందుకే జీవన్ కూర్చోమన్నట్టుగా ఫ్రంట్ సీట్లో కూర్చుంది సంఘవి. మురిసిపోతున్నాడు గిరీష్. ఇటువంటి అందమైన చక్కెర బొమ్మ తన పక్కన ఇలా కూర్చుంది అని, కూర్చుంటుందని కలలో కూడా అనుకోలేదని ఊహల్లో తేలిపోతున్నాడు. కారు కొంచెం దూరం వెళ్ళగానే జీవన్, అయ్యో ఒక పొరపాటు జరిగింది, ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళి ఫైల్లో సరిచేసి వస్తాను, రాంగ్ మెసేజ్ వెళ్తుంది, లేకపోతే మీరు కూడా ఒకసారి రండి, వెంటనే వచ్చేద్దాం అన్నాడు వరుణ నవ్వుతూ. జీవన్ అనుసరించింది. సంఘవి కూడా దిగబోయింది. అక్కడ పార్క్ దగ్గర వెళ్ళి వెయిట్ చేస్తూ ఉందాము, వచ్చేస్తారన్నాడు గిరి. ఎక్కడికి వెళ్తున్నాం అన్నది సంఘవి. ఏదో పార్క్ ఉంది సంఘవి, అక్కడ కూర్చుని ఉండండి, మేము ఇప్పుడే వస్తామన్నాడు జీవన్ చాలా బుద్ధిగా. కారు కొంచెం దూరం వెళ్ళింది. ఏదో రకంగా సంఘవిని పట్టుకోవాలని ముట్టుకోవాలని ఉత్సాహపడుతున్నాడు గిరీష్. వారి కారుకి ఎదురుగా కారు వస్తుంది, పేపర్ కార్. ఎదురుగా చూసేసరికి అదేంటి కారులో అక్కపక్కన ఎవరు, లోపల ఎవరూ లేరని వెంటనే కారు ఆపమన్నాడు సతీష్. గిరీష్ కారు ఆపాడు. సభ్యత లేదా, ఎవరు మీరు అంటూ కోపంగా అరిచాడు. సతీష్ అతని వైపు చూడలేదు. అక్క అంటూ సంఘవి వైపు చూశాడు. రెండుసార్లు పిలిచిన తర్వాత తల తిప్పింది సంఘవి. ఆమె కళ్ళల్లోని భావాలు, తనను చూడగానే వెంటనే సంతోషంతో వచ్చే మెరుపులు ఏమీ కనిపించకపోవడం ఆశ్చర్యం కలిగించింది సతీష్కి. జరిగిన విషయంలో బాగా డిస్టర్బ్ అయినట్టు ఉంది అక్క అన్నాడు మళ్ళీ సతీష్. ఎక్కడికి వెళ్తున్నావు, ఎవరైనా అన్నాడు. ఓ మీరు సంఘవికి తమ్ముడా అంటూ గిరీష్ తడబడ్డాడు.
మీరెవరు సార్ అన్నాడు సతీష్. కారు వెంటనే దిగాడు గిరీష్. మీ బావగారి వాళ్ళ ఆఫీస్ బాస్ అన్నాడు స్మూత్గా. ఓకే అంటూ సంఘవిని చేయి పట్టుకుని పైకి లేపాడు సతీష్. సతీష్ తన చేయి పట్టుకుంటుంటే కంగారుగా తడబడి ఒక రకంగా చూసిన తర్వాత మళ్ళీ పైకి లేచింది సంఘవి. తమ్ముడు అంటూ కన్ఫ్యూజ్గా పలకరించింది సంఘవి. అక్క ఏంటి అలా ఉన్నారు? బావగారు ఏరి? నువ్వు ఒక్కదానివే ఇలా ఎందుకు వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నారు అన్నాడు కాస్త ఘాటుగా. ఏమో తెలీదు అన్నది సంఘవి. గిరీష్ ఫోన్ చేయడం, జీవన్ రెండు నిమిషాల్లో అక్కడ ఉండడం జరిగింది. బాస్ సారీ బాస్ అంటూ ఫోన్లో చెప్పి వచ్చాడు. హా సతీష్, అందరం కలిసి వెళ్తున్నాము. ఆఫీస్లో మర్చిపోయారు ముఖ్యమైన బీరువా తాళాలంటే వెళ్ళాను నేను అంతే అన్నాడు జీవన్. జీవన్ మాటల్లో నిజం కనిపించలేదు. అతని ముఖంలో ఏదో కంగారు, భయం, తెలియని నిర్లక్ష్య ధోరణి ఎన్నో కనిపించాయి సతీష్కి. ఇదివరకు బావ ముఖం లేనే లేదు అని కన్ఫర్మ్ చేసుకున్నాడు. సరే మరి ఇంటికి వెళ్దామా అన్నాడు సతీష్. అది అంటున్న జీవన్ ఒక రకమైన భయంగా బాస్ వైపు చూశాడు. మరి డబ్బులు తీసుకున్నాడు కదూ, కుక్కలా పడి ఉండాలి బాస్ దగ్గర. ఆ వెళ్ళండి జీవన్, తర్వాత చూసుకోవచ్చులే అదే అంటున్న బాస్ చూపులు అస్సలు నచ్చలేదు సతీష్కి. మంచివాడిలా మాత్రం లేడు. ముసలి గోతికాడ గుంటనక్కలా ఉంది వాడి ముఖం. చూపులకు కనిపెట్టలేనంత పిచ్చివాడు మాత్రం కాదు సతీష్. ఏదో ఉంది తెలియడం లేదు అనుకున్నాడు. కళ్ళకు కనిపించేది వాళ్ళు చెప్పేది మాత్రం నిజం కాదు అని మాత్రం తెలుసుకున్నాడు. ఏదో ఉంది తెలియడం లేదు అనుకున్నాడు. కళ్ళకు కనిపించేది వాళ్ళకు చెప్పేది మాత్రం నిజం కాదని మాత్రం తెలుసుకున్నాడు. అక్క అంటూ తన కారులో ఎక్కించుకుని ఇంటికి వెళ్తున్నాం బావగారు అన్నాడు సతీష్. ఈ వెధవ ఇప్పుడెందుకు వచ్చాడో నాకు తెలియదు సార్, వీడు వస్తాడని కూడా కబురు చేయలేదు, సారీ సార్ అంటూ ఎపోల్జీ చెప్తున్నాడు బాస్ దగ్గరకు వెళ్ళి. జరిగిందేదో జరిగింది, తర్వాత చూసుకోవచ్చు, కానీ ఆ విషయంలో మాత్రం నిర్లక్ష్యం చేయకు. సంఘవి చాలా నీరసంగా ఉంది చూడయ్యా, హాస్పిటల్లో చూపించు అంటూ అతనికి చేతికి ఎంత డబ్బులు వచ్చింది చూసుకోకుండా ఇచ్చేశాడు గిరీష్. నేను సంఘవికి దాసుడిని అయిపోయాను, వేరే రకంగా ఇబ్బంది పెట్టకు సంఘవినంటూ ఒక రకంగా నవ్వాడు గిరీష్. లేదు సార్, తనని గాజు బొమ్మలా చూసుకుంటున్నాను, కనీసం చేయి కూడా వేయడం లేదన్నాడు సిగ్గు లేకుండా జీవన్. మొత్తానికి నా మనసులో మాట కనిపెట్టేశావంటూ పిచ్చి నవ్వు నవ్వాడు గిరీష్. ఎంత డబ్బైనా ఇవ్వటానికి మాత్రం రెడీగా ఉన్నాను. అజంతా శిల్పం పాలరాతి బొమ్మ అని తన ధోరణిలో చెబుతున్న గిరీష్ మాటలకి ఇంత వయసు వచ్చా వచ్చాక కూడా ఇంత స్టామినా ఉంటుందా మీలో అని మనసులో అనుకుని ఓకే అన్నాడు కొత్తగా నేర్చుకున్న వంకర బుద్ధితో కూడిన వంకర నవ్వుతూ జీవన్.
సతీష్ కారులో కూర్చున్నా కూడా గిరీష్ జీవన్ మాట్లాడుకుంటున్నారని కారు అద్దంలో నుండి గమనిస్తూనే ఉన్నాడు. ఇరుగ్గా పేపర్ల మధ్య కూర్చుని ఉన్నాడు. అక్కను ఎదురు కూర్చోబెట్టి అక్క ఎక్కడికి వెళ్తున్నారు అన్నాడు సతీష్. తెలియదురా అన్నది సంఘవి. అసలు ఆయన ఎవరు నీకు తెలుసా అన్నాడు సతీష్. ఏమో నాకు పరిచయం చేశారేమో కానీ అన్నది సంఘవి. మెంటల్గా డిస్టర్బ్గా ఉండడం మాత్రం అర్థమైంది తన అక్క. ఇక ప్రశ్నలు వేయడం అనవసరం అనుకున్నాడు సతీష్. సతీష్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మునుపటి రూపం లేదు, ఆ నవ్వు లేదు, సగం చిక్కిపోయింది. ఏదో కీ ఇచ్చిన బొమ్మలా అయిపోయిందని బాధపడుతూ ఆలోచిస్తూ అటువంటి మనిషిని కారులో ఎక్కించుకుని ఆఫీసర్ తీసుకువెళ్ళడం ఏమిటి, తర్వాత బావగారు రావడం ఏమిటి, అది కూడా తను వచ్చానని ఫోన్ చేస్తే వచ్చినట్లున్నాడు. అర్థం కాలేదు సతీష్కి. ఇంటికి చేరుకున్నారు. సరస్వతి గారు సరిగ్గా పలకరించలేదు. బాగున్నావా అన్నది అంతే సతీష్ వైపు చూసి. తర్వాత జీవన్ వచ్చాడు. సతీష్ బాగున్నావా, అనుకోకుండా వచ్చావు, చాలా ఆనందం కలిగింది అంటూ మాట్లాడుతున్న జీవన్ మాటలు, ప్రవర్తన, నటిస్తున్న తీరుకు అక్కడ మీరు నా వైపు చూడగానే అనుకోకుండా వచ్చానేమో అన్నట్లు కనిపించింది మీ ముఖం అన్నాడు సతీష్ నవ్వుతూ. భలే జోకులు వేస్తావయ్యా అన్నాడు జీవన్. అక్క పరిస్థితి ఇలా ఉంది అన్న ఆలోచన కానీ దిగులు కానీ జీవన్ ముఖంలో ఏమీ కనిపించలేదు. సరస్వతి గారి ముఖంలో తెలియని కోపం కనిపిస్తుంది. నిజానికి ఆమె మంచి మనిషి. ఆమె మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నారు అక్కను. అందుకే ఆమె కోపం ఆమె ముఖం మీద కనబడుతుంది, అది నిజం. నటిస్తున్న బావగారి ముఖంలో మాత్రం నవ్వు కనిపిస్తుంది అనుకుంటూ పరిశీలనగా చూస్తున్నాడు సతీష్. సతీష్ అంటూ సతీష్ భుజం మీదకు వాలిపోయింది నీరసంగా సంఘవి. ఆమె మనసుకు తన తమ్ముడు వచ్చాడన్న ఆనందం తన ఏ పరిస్థితుల్లో ఉందో అర్థం కాక భరించలేని మానసిక వేదనకు గురై స్పృహ స్పృహ తప్పిపోయింది సంఘవి. సంఘవి ఇదిగో ఇలాగే ఉంటుందని కాస్త బయటకు తీసుకువెళ్తే బాగుంటుందని, మనకు కారు లేదుగా అలా అలా తిప్పి తీసుకురావాలని బాస్ని అడిగాను. ముగ్గురం కలిసి వెళ్తున్నాం. ఇంతలో ఆఫీస్ తాళాలు పెట్టేశారంట రూమ్లో, అందుకని బాస్ నన్ను పంపించారు సతీష్ అంటూ దీనంగా చెప్పాడు జీవన్. సరస్వతి గారు మాట్లాడుతూ ఆ అమ్మాయి పరిస్థితి అలా ఉంది, బయటకు వద్దని చెప్పాను నేను, నువ్వే తీసుకువెళ్ళావన్నది సరస్వతి జీవన్ వైపు చూస్తూ. ముఖం మీద నీళ్లు కొట్టొచ్చి సరస్వతి సంఘవి తమ్ముడు వైపు చూసి తమ్ముడు అంటూ అప్పుడు నవ్వింది. అక్క అంటున్న సతీష్ కళ్ళల్లో నీళ్ళు చూసి వెక్కి వెక్కి దుఃఖం ఆపుకోలేక ఏడ్చేసింది సంఘవి. తమ్ముడు అంటూ ఏడుస్తానే ఉన్నది. ఏమిటో పిచ్చి బెంగ, తమ్ముడు తమ్ముడు అని ఇరవై నాలుగు గంటలు కలవరిస్తుంది. అందుకే దిగులు పెట్టుకుంది. జరిగింది ఏదో జరిగింది.
మనం తీర్చలేని నష్టం ఏం చేస్తాం సతీష్ అన్నాడు జీవన్. ఏ మాట ప వినిపించుకునే పరిస్థితుల్లో మాత్రం సంఘవి లేదు. తమ్ముడు గుండెల్లో తల దాచుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉన్నది. అక్క నేను వచ్చేసాను, భయపడకు, ఎందుకలా వణికిపోతున్నావు? నేను తప్పేమీ చేయలేదురా అన్నది సంఘవి. నువ్వు తప్పు చేసన్నా అన్నవాళ్ళు తప్పుడు వాళ్ళక్క, నిన్నెవరంటారు? ఆఖరికి నా కన్న తల్లన్నా కూడా నేను ఊరుకోనన్నాడు కళ్ళు పెద్దవి చేసి సతీష్. నా అక్క గురించి నాకు తెలుసు, పాలవంటే ఆమె మనసు విరిగిపోయింది. విరిగేలా చేసిన వారిని విరగదీయనదే ఊరుకోనన్నాడు కోపంగా సతీష్. అంత కోపం సతీష్ ముఖంలో ఎప్పుడూ చూడని జీవన్ కాస్త భయపడ్డాడు. ఏదైనా గమనించాడా ఏమిటి అలా మాట్లాడుతున్నాడు? ఆ కక్కుర్తి బాస్గాడు సంఘవి ఒంటి మీద చేతులు వేయడం గాని చూశాడేమో అనుకున్నాడు కంగారుగా. బిడ్డ పోయిన బెంగ నీలో కనిపిస్తుందక్క, బావగారిలో ఏమీ కనిపించలేదు నాకు అన్నాడు జీవన్ వైపు ఒక రకంగా చూస్తూ సతీష్. పోయింది భగవంతుని దగ్గరికి పోతుంది, మనమేం చేస్తాం సతీష్, తలుచుకున్నా రాదు కదా అన్నాడు జీవన్. అక్క నీకు ఒక సంగతి తెలుసా అన్నాడు సతీష్. సంఘవి వినడం లేదని కూడా సతీష్కి తెలుసు, కానీ వినాల్సిన వారు వినాలని మాట్లాడుతున్నాడు సతీష్ ప్రస్తుతానికి. మన ఊర్లో కర్ణం గారి బంధువుల అమ్మాయి ఉంది కదా, అదే నీ ఫ్రెండ్ అక్కని అత్తవారింట్లో నానా తిప్పలు పెట్టారంట. ఆమె భర్తను అత్తగారిని ఇద్దరినీ కూడా జైల్లో పడేశారు. నా వాళ్ళని ఊరుకుందక్క పాపం మీ ఫ్రెండు, కానీ తర్వాత కుటుంబ సభ్యులు కలిసి కేసు పెట్టేసరికి అసలు నిజం బయటపడింది. అన్నిటికీ కారణం అత్త భర్త అట అని ఏదో జరిగినట్లు చెబుతున్నాడు సతీష్. నువ్వు చెప్పేదేమిటో నాకు తెలియడం లేదు తమ్ముడు అంటున్న అక్కని జాగ్రత్తగా పడుకోబెట్టాడు సతీష్. సతీష్ మాటలు వింటున్న సరస్వతి గారికి కోపం వచ్చింది. మీ అక్క చేసిన పని మీ అమ్మగారిని అడిగి తెలుసుకో సతీష్, నువ్వేదో రకంగా మమ్మల్ని అనుకుంటున్నావేమో, పొరపాటును కూడా మా తప్పేమీ లేదు, అంతా మీ అక్క చేసుకున్నదే, అందుకే పరిహారం ఆమె అనుభవించాల్సిందే, మేం చేసేదేముంది? నా కొడుకు దిగులు పడుతున్నాడు, నా మనసు విరిగిపోయింది, తొలిసారిగా రాబోతున్న వంశాంకురాన్ని పోగొట్టుకున్న బాధతో విలవిల్లాడింది, అంతే జరిగింది అంతే అన్నది సరస్వతి. మీరన్నది ఏ విషయం గురించి మా అంటున్నారో తెలియదు, మా ఊర్లో నిజంగా జరిగింది అత్తయ్య గారు, మీరు దైవ సమానులు అన్నాడు సతీష్. సరే అక్కను నేను ఊరు తీసుకెళ్తానన్నాడు సతీష్. తీసుకెళ్ళి కొన్నాళ్ళు విశ్రాంతిగా ఉండాల్సిందే, తప్పు చేసినా కూడా ఇటువంటి పరిస్థితుల్లో ఆడపిల్ల పుట్టింట్లో విశ్రాంతి తీసుకోవడం చాలా మంచిదన్నారు సరస్వతి. ఎక్కడికి తీసుకెళ్తారు సతీష్? తీసుకువెళ్ళటానికి ఎలా వీలవుతుంది? నా భార్య ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు తనని పుట్టింటికి పంపించి నేను ఇక్కడ ఉండలేనన్నాడు జీవన్. మీరు కూడా రండి బావగారు అన్నాడు జీవన్. రెక్కడితే గాని డొక్కడని డొక్కడని బ్రతుకులు కదా మనవి, తప్పదు కదా కష్టపడడం, నా భార్య కళ్ళ ముందు ఉంటే నాకు అదొక తృప్తిగా ఉంటుంది అన్నాడు జీవన్.
కాదు అనడం లేదు బావ కాదు అనడం లేదు బావగారు, కొన్ని రోజులు విశ్రాంతి తీసుకువస్తుంది అక్క అన్నాడు సతీష్. ఈసారికి వదిలే సంఘవిని పెద్ద హాస్పిటల్లో చూపించాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. ఇటువంటి విషయంలో ఆమెకు భర్త సహకారం చాలా అవసరం. తమ్ముడిగా నువ్వు చేయలేని పనులు నేను చేయాల్సినవి చాలా ఉంటాయి కదూ. వయసుకు వచ్చిన వాడివి తెలియకపోతే ఎలా అన్నాడు జీవన్ ఒక రకంగా. మీ సహకారం చాలా బాగుంది, తెలుస్తుంది అక్కను చూస్తుంటే. అందుకే అక్కను తీసుకుని వెళ్ళి మళ్ళీ తీసుకొస్తానన్నాడు సతీష్. జీవన్ బయటకు వెళ్ళి తాయారమ్మ గారికి ఫోన్ చేశాడు. ఇక్కడ మీ అమ్మాయి నీరసంగా ఉంది, ప్రయాణం చేస్తే ప్రాణాలు ఉంటాయో పోతాయో తెలియడం లేదు, భయంగా ఉంది. వద్దన్న పనులు చేస్తుందన్న సంగతి మీకు తెలిసిందే కదా. ఎప్పుడు ఇటువంటి పరిస్థితుల్లో పుట్టింటికి తీసుకువెళ్తానని మీ అబ్బాయి ఇక్కడ గొడవ చేస్తున్నాడని నేను చెబుతున్నా వినడం లేదు అత్తయ్య గారు అన్నాడు జీవన్ కోపంగా. అయ్యో అల్లుడు గారు క్షమించండి, వాడికి ఏమీ తెలియదు వెధవ, వాడితో చచ్చిపోతున్నాను చిన్నప్పటి నుంచి అంతే, రెట్టమతం సచ్చినోడు, వాడికి బుద్ధి నేను చెప్తాను, మీరు భయపడకండి, ఇప్పుడే మీ మామగారితో ఫోన్ చేస్తానన్నది తాయారమ్మ కోపంగా. బంగారాజు గారు ఫోన్ చేశారు సతీష్కి. ఎక్కడున్నావు, నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళావు, పెద్దవాళ్ళకు చెప్పే పని లేదా, అక్కడ ఏం గొడవలున్నాయో నీకేం తెలుసు, ఆడపిల్ల ఇంటికి వెళ్ళి భర్తకి ఇష్టం లేకుండా పిల్లని పుట్టింటికి తీసుకురావడం చాలా తప్పు, అది సాంప్రదాయాలకు విరుద్ధం, నోరు మూసుకుని ఇంటికి రా అంటూ పెద్దగా అరిచాడు బంగారాజు గారు. నాన్న అన్నాడు సతీష్. ముందు దాన్ని అక్కడ వదిలేసిరా, నువ్వు చూస్తే ఎలా తయారావో అది చూస్తే వేరే రకంగా తయారైంది, మీరిద్దరూ నా బిడ్డలని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది అంటూ భార్య చెప్పిన మాటలకు కోపంతో రగిలిపోయాడు బంగారాజు గారు. అయినా కానీ ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు పెద్దవాళ్ళకు చెప్పకుండా ఎవరి మీద లెక్కలేనట్టు వెళ్ళిపోయాయి. వెళ్ళిపోయి అక్కడ గోల్ చేస్తావా, బుద్ధుందా, వియ్యపురాలతో మాటలు మేం పడాలా, తప్పు కాదు అన్నారు బంగారాజు గారు. ఫోన్ వింటూ జీవన్ వైపు ఒకసారి చూశాడు సతీష్. మేకవన్నె పులిముఖం కనిపించేసింది సతీష్కి జీవన్లో. తాయారమ్మ గారు ఫోన్ తీసుకున్నారు. బుద్ధి లేని వెధవ, అది చేసిన పనికి సిగ్గుతో చస్తున్నా, మన పరువు తక్కువ పని చేసింది, నీకేం తెలుసు, కడుపు పోవటానికి అత్తింటి వారికి తెలియకుండా మాత్రలు మింగి చచ్చింది. మొగుడు అత్త మంచోళ్ళు కాబట్టి ఊరుకుంటున్నారు, నాలాంటిదైతే వాళ్ళ పుట్టింటికి తరిమేదాన్ని, అటువంటి పని చేసిన ఆడదాన్ని. దానికి వెనకేసుకు వస్తూ నువ్వు అక్కడికి వెళ్ళి గొడవ వీధులెక్కించదలుచుకున్నావా, వీధికెక్కించి రచ్చ చేయదలుచుకున్నావా? ఆ విషయం బయటకు వస్తే మన పరువు ఉంటుందా? ఇద్దరు బిడ్డలు చాలా మంచివారని మురిసిపోయాం ఇన్నాళ్ళు అంటూ శోకాలు పెడుతూ పెద్ద పెద్దగా శాపనార్థాలు పెడుతూ తిడుతూ ఉంటే ఆ మాటలు బయటకు వినిపిస్తూ ఉన్నాయి. నోరు మూసుకుని ఆ అమ్మాయిని అక్కడ వదిలేసిరా ఇక్కడికంటూ తిట్టారు తాయారమ్మ గారు.
అమ్మా, నేను చెప్పేది ఒకసారి వినండి అన్నాడు సతీష్. అసలు మీకేమి సంబంధం? ఆడపిల్లనిచ్చిన ఇంటికి అలా వెళ్తావా? కొన్ని రోజులు ఆగితే విషయం సర్దుకుపోతుంది. అప్పుడు తీసుకురావచ్చు. వెంటనే బయలుదేరన్నది తాయారమ్మ కోపంగా. అదేంటమ్మా, నాకేం సంబంధం అంటావేంటి అన్నాడు ఆశ్చర్యంగా సతీష్. నోరు మూసుకుని చెప్పినట్లు చేయని ఫోన్ పెట్టేశారు తాయారమ్మ. ఏమంటున్నారు అత్తయ్య గారు? పెద్దవాళ్ళు ఎలా చెప్తే అలాగే చేద్దాం సతీష్ అన్నాడు జీవన్. అతని ముఖంలోని ఒక రకమైన తెలియనేదో గర్వంతో కూడిన ఆనందం, వెటకారం అన్నీ కూడా సతీష్ గమనించాడు. జీవన్ బావ సరైనవాడు కాదు అని నిర్ణయానికి వచ్చేశాడు సతీష్. సరస్వతి గారు మాట్లాడుతూ, ఏంటి జీవన్ అనవసరమైన మాటలు మాట్లాడుతున్నావు? ఆ అమ్మాయికి ఎంత బలహీనంగా ఉంటుందో తెలుసా? ఇటువంటి సమయంలో పుట్టింటి దగ్గరుంటే కోలుకుంటుంది. నిజానికి ఇటువంటి పరిస్థితి బాధాకరం. తెలిసి తెలియక కోరి తెచ్చుకుని ఉండవచ్చు సంఘవి. అంత మాత్రాన భార్యను అలా నీ మట్టికే లోబడి ఉండమనడం కరెక్ట్ కాదని చెప్పారు సరస్వతి గారు. అమ్మ, నీకేమీ తెలియదు. నేను వచ్చే వరకు పెరట్లో చల్లగాలిలో అలా పడుకుంటే ఏం చేసావు ఒకరోజు నువ్వు? ఇప్పుడు ఏదో చెప్తున్నావు అంటున్న కొడుకు వైపు చూసి ఆశ్చర్యపోయింది సరస్వతి. ఒరే, నీకోసం నేను ఎన్నో కష్టాలు పడి నిన్ను పెంచి ఇంతటి పెద్దవాడిని చేశాను. ఏదో బాధతో ఒక పొరపాటు చేస్తే అది ఇలాంటి సమయంలో ఇలా మాట్లాడుతున్నావా? నన్ను వేలెత్తి చూపిస్తున్నావా? ఏంటి నీ తెలివి అని ఒక్కసారిగా బిత్తరపోయింది సరస్వతి. అసలు ఏ మాటకి ఎదురు చెప్పేవాడు కాదు. తల్లి మాట వినాలన్నట్లు ఉండేవాడు. ఏదో చిత్రంగా ప్రవర్తిస్తున్నాడా లేదా నాకే అలా అనిపిస్తుందా? అసలు ఏం చేస్తున్నాడు జీవన్? ఏదో మార్పు కనిపిస్తుంది అన్న ఆశ్చర్యం సరస్వతికి మొట్టమొదటిసారిగా కలిగింది. సరే, ఇదంతా నాకు అనవసరం. ఇప్పుడు మా అక్కను నేను తీసుకువెళ్ళాలనుకుంటున్నాను. కొన్ని రోజులు పుట్టింటికి వద్దు అని బావగారు చెప్తున్నారు. ఇక్కడ కుదరదు, పుట్టింట్లో రెస్ట్ తీసుకోవాలంటున్నారు అత్తయ్య గారు. ఇప్పుడు ఇదంతా ఎందుకు? నా వెంట పెట్టుకుని నాతో తీసుకువెళ్తున్నాను మా అక్కను. అక్కడ నాకు తెలిసిన వైద్యులకు చూపించాలి అక్కనని చెప్పాడు గట్టిగా సతీష్. పెద్దవాళ్ళ మాట వినాలి కదా సతీష్, మీ అమ్మగారు నాన్నగారు ఏం చెప్పారు నీకు అన్నాడు జీవన్. బావగారు, మీరు మాట్లాడే విషయం నాకేమాత్రం అర్థం కావడం లేదు. అక్కల అక్కను అలా వదిలేసి మీరు మౌనంగా ఎందుకు వచ్చారు? ముందు ఊరు వచ్చినప్పుడు మళ్ళీ నేను తీసుకొచ్చి ఇక్కడ దింపాను. అంత శ్రద్ధ కలిగిన వారు ఆ రోజు అలా వదిలిపెట్టి రావాల్సిన అవసరం ఏముంది మీకు అన్నాడు సతీష్ గట్టిగా. అవన్నీ నీకు తెలియదు, నా మనసులో ఎన్నో బాధలు ఉన్నాయన్నాడు కోపంగా జీవన్. జీవన్, పిల్లనిచ్చారు కదా అని నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడడానికి కుదరదు. ఎటువంటి పరిస్థితిలో ఆడపిల్లను కన్నవారికి కొన్ని బాధ్యతలు ఉంటాయి. తోడబుట్టిన వాడికి బాధ్యత ఉంటుంది. ఆ మాట విని తీరాలి మనం అన్నది సరస్వతి. సంఘవి పరిస్థితి చూస్తుంటే సరైన హాస్పిటల్లో చూపించడం చాలా మంచి పని.
అని ఆమెకు మనసులో భయం కలుగుతుంది. కోపం వచ్చినా కూడా అది శాశ్వతంగా ఉండదు. ఆమె మనస్సు నిజానికి చాలా మంచిది. కోపభావాలు ఎక్కువసేపు ఆమెలో ఉండవు. నీకేం తెలియదమ్మా, నువ్వు మాట్లాడుకో అన్నాడు కోపంగా జీవన్. ఇంత శ్రద్ధ చూపిస్తున్నాడంటే ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. బాస్ కారులో ఎప్పుడైతే అక్కను చూశాడో అప్పుడు ఏదో ఆలోచన అనుమానంగా రేకెత్తించింది సతీష్లో. అది ఇప్పుడు ఖచ్చితంగా నిజం అనిపించింది జీవన్ వైపు చూస్తుంటే. ఇంతలో సమీర్ వచ్చాడు. సమీర్కి ముందు రోజు ఫోన్ చేసి చెప్పాడు ఇక్కడికి రమ్మని సతీష్. పోలీస్ డ్రెస్లో అలా వచ్చిన సమీర్ వైపు చూసి ముందుగా భయపడ్డాడు జీవన్. సతీష్ అంటూ పలకరించాడు సమీర్. ఏంటి అక్క ఎలా ఉంది అన్నాడు సమీర్. సతీష్ కూర్చున్న మంచం దగ్గర సతీష్కి దగ్గరగా తలపెట్టుకుని ముడుచుకుని పడుకుని జరిగేది వింటున్నా కూడా అసలు ఏమిటో అన్నది ఆమె ఆలోచించే పరిస్థితి మాత్రం లేదు. కానీ తన కన్న తల్లి తనను అక్కడికి తీసుకురావద్దని ఆ విషయానికి మాత్రం ఆమెకు చాలా బాధ కలిగింది అనిపిస్తుంది, బాధగా అనిపిస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఉంటాను.